హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూసారు కదా, ఛత్తీస్గఢ్లో దుర్గా పూజలు దైవాలు అయితే ఫుల్గా దాండియా అయితే నడుస్తుందండి. పగలంతా దాండియా అయితే ఆడరు, కానీ రాత్రి తొమ్మిది అయ్యిందంటే మళ్ళీ పన్నెండు గంటల వరకు ఫుల్గా దాండియా అయితే ఆడుతారనమాట. కోర్బాలో అయితే ఒక్క దగ్గరే దాండియా నడవడం లేదండి, నాలుగు దగ్గరలో అయితే దాండియా నడుస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్న టెంట్లు వేసి దాని కింద అనమాట దాండియా ఆడుతారు. ఇక్కడికి వచ్చినంత వరకు దాండియా అంటేనే నాకేంటి అనేది తెలియదు, ఎందుకంటే మన సైడ్ అంతగా ఆడరు కాబట్టి మనకు తెలియదు అనమాట. సో ఇక్కడ దుర్గా పూజలు వచ్చాయి అంటే దాండియా చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. చూసారు కదా, ప్రతి ఒక్క స్త్రీ ఎలా ఆడుతుందో దాండియా క్లాసెస్. సో ఈ క్లాసెస్ అనేది నేర్చుకొని చేస్తారనమాట. ఎలాకలా చేస్తామంటే అవ్వదు, ప్రతి ఒక్కరు కూడా దాండియా ఏ క్లాస్లో ఆడాలో అదే క్లాస్లో ఆడుతారనమాట. ఇది ఐదు రకాలు ఆరు రకాల దాండియా ఉంటుంది. సో ఆ ట్రిక్ అనేది నాకైతే తెలియలేదు ఎలా ఆడుతున్నారు అనేది.
ఇక్కడ నేనైతే
అయితే సౌండ్ కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ అక్కడ నిలబడితే ఒక ఊపు వస్తుందండి డీజే సౌండ్కి. అసలు నిజంగా ఆ డీజే సౌండ్లకి అయితే ఫుల్గా నాకే డ్యాన్స్లు వేసేయాలి అనిపిస్తుంది, కానీ ఎలక్కలగేస్తే వాళ్ళు ఊరుకోరు కాబట్టి నేను సైలెంట్గా ఒక దగ్గర కూర్చున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అంటే కొన్ని రోజుల క్రితము దాండియా క్లాసెస్ అయితే అయ్యాయి. ప్రతి ఇంట్లో నుండి కూడా అందరూ క్లాసెస్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఏంటా దాండియా అంటే ఏంటా అనేసి నేను అనుకున్నాను, కానీ ఈ పిల్లల్ని విడిచిపెట్టి నేను వెళ్ళలేను కదా అనేసి సైలెంట్ అయిపోయాను. కానీ నేను కూడా క్లాస్కి వెళ్ళుంటే ఇలా దాండియా అయితే ఆడుందును, అయ్యో మిస్ అయిపోయాను అన్నట్టుగా అనిపించింది. అండ్ ఎలానో చూస్తున్నాను కదా, మీకు కూడా చూపిస్తాను అనేసి వీడియోలు అయితే తీస్తున్నాను. ఇక్కడ సౌండ్ కట్ చేశాను, కానీ ఆ సౌండ్ విన్నారంటే మీకు కూడా డ్యాన్స్ వచ్చేస్తుంది, చిన్న చిన్న స్టెప్పులు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో నాకు ప్రాబ్లం అవుతుంది అంటే స్ట్రైక్ ఏమైనా పడవచ్చు ఈ సౌండ్లు, కానీ సౌండ్ కట్ చేసి మరి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారు కదా, ప్రతి ఒక్క ఇల్లాలు చక్కగా తయారయ్యి అయితే ఇలా దాండియా అనేది ఆడుతున్నారనమాట. సో ఇక్కడైతే ఎన్టీపీసీ గేట్ నుండి నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఎన్టీపీసీ గేట్లో అయితే ఈ జాతర అయితే జరిగింది. ఇంకా నాలుగైదు దగ్గరలో అయితే సేమ్ ఇలానే జరుగుతున్నాయి. ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళి డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు పెద్ద జాతరలాగా ఇదే నడుస్తుందండి. ప్రతి ఒక్కరూ సాయంత్రం ఆరు అయ్యింది అంటే వంటలు తొందర తొందరగా చేసేస్తున్నారు, చక్కగా తయారవుతున్నారు, వెళ్ళిపోతున్నారు అనమాట దాండియా ఆడడానికి. చూసారు కదా, ఇందులో ప్రతి ఒక్కరు కూడా సేమ్ స్టెప్పే వేస్తున్నారు, కానీ ఎవరు కూడా ఇటు అటు స్టెప్ అనేది వేయడం లేదు. వాళ్ళకి తెలుసు అనమాట, ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, ప్రతి సంవత్సరం ఈ దాండియా అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళు చూసి చూసి నేర్చుకున్నారు. అండ్ ఇంకొంతమంది దాండియా క్లాసెస్కి అయితే వెళ్ళి నేర్చుకున్నారు. ఇందులో నా ఫ్రెండ్స్ చాలా వరకు నిగిడినారనమాట. నాకు కూడా ఏం కాదు, ఎలా వస్తే అలా వెయ్యు, డ్యాన్స్ ఎద్దురా, మేము నేర్పిస్తాం అనేసి అయితే అన్నారు. కానీ ఎంతమందిలోకి వెళ్ళి తడబడితే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకోసమే నేనైతే వెళ్ళలేదు. ఓన్లీ అమ్మాయిలే కాదండి, ఆంటీల నుండి అమ్మాయిల వరకు మగవాళ్ళ వరకు అందరూ దాండియా క్లాసెస్ అనేది తీసుకొని ఆడుతున్నారనమాట. లోపలైతే అబ్బాయిలు ఉన్నారు, ఇంకా దాండియా ఆడుతున్నారు. వీడియోలు అయితే కనిపించలేదు, ఓన్లీ లేడీస్ మాత్రమే కనిపించారు. ఇక్కడ చూసారు కదా, చక్కగా చైర్లు వేశారు. చైర్ల పైన కూర్చొని అయితే చక్కగా దాండియా అనేది చూస్తున్నాము. అప్పటికే చిన్న పాప చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదామా లేదంటే ఆ దాండియా క్లాసుల లోపలికి వెళ్ళి ఆడుతాననేసి అయితే అంటుంది. పాపం వాళ్ళందరూ తొక్కేస్తారేమో అనేసి అయితే నేను పాపని విడిచిపెట్టలేదు లోపలికి. ఒకసారి ఆ దాండియా క్లాసుల్లోనూ వదిలినామంటే నా కూతురు ఎక్కడుందో ఎతుక్కున్నప్పటికే సరిపోద్ది. అందుకోసం నేను అస్సలు వదలలేదు. ఎంత ఇబ్బంది పెట్టిందో అసలు, వెళ్తాను డ్యాన్స్ చేస్తాను అనేసి, కానీ వదలలేదన్నమాట. సో నా పెద్ద కూతురికి చెప్పాను, వెళ్ళమ్మా డ్యాన్స్ అయ్యి అనేసి అన్నాను. కానీ నా పెద్ద కూతురికి కూడా ఆ దాండియా అనేది రాలేదన్నమాట. అందుకోసమే తను వెళ్ళలేకపోయింది, వేయలేకపోయింది. ఈ ఒక్క దగ్గరే దాండియా అయితే జరగడం లేదు, చాలా అంటే చాలా దగ్గరలో దాండియా నడుస్తుంది. కానీ చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, ఎంతమంది లేడీస్ ఆడుతున్నారు, ఎంతమంది జెంట్స్ ఆడుతున్నారు. మీకు జెంట్స్ కనబడడం లేదు కానీ ఇంకా ముందుకున్నారండి జెంట్స్. ఇక్కడైతే చూసారు కదా, పాప అయితే చిన్న చిన్న స్టెప్స్ అయితే వేసేస్తుంది. సో ఇక్కడ ఇదంతా కూడా జాతర నడుస్తుంది అనమాట. చిన్న చిన్న స్టోల్స్ అయితే వస్తువులు పెట్టున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు, ఆడేవాళ్ళు ఆడుతున్నారు, అండ్ వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. సో నేను ఎలానో చూశాను కాబట్టి మీకు కూడా చూపిస్తానని వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. Thank you so much. Bye bye.